ఓ గొప్ప దైవజనుడు అనే మాట, నీ పొరుగువాడిని నీవు ప్రేమిస్తున్నావని నీ పూర్ణ హృదయముతో అతనికి తెలియజేయాలనుకుంటే ఉత్తరాల ద్వారా కాదు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పడం ద్వారా కాదు, ప్రేమపూర్వక క్రియలో చూపించు అని అన్నాడు దైవజనుడు స్టీఫెన్స్. కాబట్టి మనం కూడా మన జీవితంలో మాటల కంటే క్రియల ద్వారా మన ప్రేమను వెల్లడి చేయాలి. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు మత్తయి సువార్త 7వ అధ్యాయము 12వ వచనంలో, కావున మనుషులు మీకు ఏమీ చేయవలనని మీరు కోరుదురో అలాగుననే మీరు వారికి చేయుడి. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం రాయబడిన మాట, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకానికి పంపాడు అని రాయబడి ఉంది. దేవుడు తన ఒక్కగాని ఒక్క కుమారుణ్ణి లోకానికి ఇవ్వడం ద్వారా తన ప్రేమను వెల్లడిపరిచాడు. అంటే ఆ ఒక్క విషయంలోనైనా, అంటే ఆయన సమస్తాన్ని సృష్టించి తన ప్రజలకు ఇవ్వడం ద్వారా తన ప్రేమను వెల్లడిపరిచాడు. నశించిపోతున్న తన ప్రజలను రక్షించడం కోసం తన ఏకైక కుమారుడు అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకానికి పంపి, నీవు రక్తాన్ని చిందించు, సిలువలో నా ప్రజల కొరకు మరణించు అని తన కుమారుణ్ణి పంపించడం ద్వారా తన ప్రేమను వెల్లడిపరుస్తూ ఉన్నాడు. ప్రేమైన సహోదరి సహోదరుడా, సిమిలర్గా మనకు కూడా ఆయన చెబుతుంది ఏంటంటే, మనం ప్రేమను వెల్లడిపరచాలి. మాటల ద్వారా కంటే కూడా క్రియలలో ఆ ప్రేమను వెల్లడిపరచాలని ప్రభువారు మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఏది ముఖ్యమైనదో ఎంచుకొని దాన్ని పాటిస్తే ధర్మశాస్త్రం అంతా నెరవేర్చిన వారమవుతాము అనే ఒక మూఢనమ్మకం ప్రజల్లో ఉంది. దేవుడేమో 10 ఆజ్ఞలు పాటించండి రా అని చెప్పాడు, వీళ్ళేమో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని వెతుకుతా ఉన్నారు. సో ఆ రోజుల్లో వారి మధ్య వాదోపవాదాలు జరిగేవి. మత్తయి సువార్త 22వ అధ్యాయము 35 నుండి 40 వచనాల్లో మనం చదివితే, ఒక ధర్మశాస్త్రోపదేశకుడు వచ్చి యేసుక్రీస్తు ప్రభు వారిని శోధించుచూ అడిగాడు. శోధించాడట. బోధకుడా, ధర్మశాస్త్రములో ముఖ్యమైన ఆజ్ఞ ఏది అని అడిగాడు. అందుకు యేసుక్రీస్తు ప్రభు వారు సింపుల్ ఆన్సర్ చెప్పాడు. నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ మనసుతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలనన్నదియే ఇది ముఖ్యమైన ఆజ్ఞ, మొదటి ఆజ్ఞ అని చెప్పారు. రెండవది, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమింపవలనన్నది రెండవ ఆజ్ఞ, అది కూడా మొదటి ఆజ్ఞ వంటిదే అని చెప్పాడు. 40వ వచనం అన్నాడు, ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రమంతటికిని ప్రవక్తలకును ఆధారమై ఉన్నవి అని పలికాడు. చూసారా, ధర్మశాస్త్రం అంతటి కూడా ఈ రెండు ఆజ్ఞలతో ఇమిడి ఉన్నాయట. దేవుడు నిన్ను ప్రేమించాడు, నీ పొరుగువారిని ప్రేమించాడు. నీవు కూడా దేవుణ్ణి ప్రేమించాలి, సిమిలర్గా నీ పొరుగువాడిని ప్రేమించాలి అని చెప్తూ ఉన్నాడు. సో ఈ ఆజ్ఞలు, ఈ రెండు ఆజ్ఞలను పాటించటమును బట్టి ధర్మశాస్త్రములో ఉన్న ఆజ్ఞలన్నింటినీ పాటించిన వారం అవుతాము అని చెప్పాడు యేసుక్రీస్తు ప్రభువారు. వారేమో శోధించాలని అడిగారు. ధర్మశాస్త్రమంతా ఏమి చెబుతుందయ్యా అంటే ప్రేమను వెల్లడిపరుస్తుంది. వీరు అర్థం చేసుకోలేదు సరిగ్గా. ధర్మశాస్త్రం అంతా ఏముందట? ప్రేమతో ఇమిడి ఉన్నదట. మత్తయి సువార్త 5వ అధ్యాయము 17వ వచనంలో ప్రభువారు చెప్తున్నమాట, ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైనను కొట్టివేయ వచ్చితినని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు అని ప్రభువారు స్వయముగా ప్రకటించారు. అంటే ధర్మశాస్త్రమంతా ఏమిండి ఉన్నది? ప్రేమ. తండ్రి అయిన దేవుడు తన ప్రేమను వెల్లడిపరుస్తూ ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. ధర్మశాస్త్రం ఏమి బోధిస్తుంది అని ప్రభువారు చెప్పాడు. ధర్మశాస్త్రం ఏం బోధిస్తుందంటే నిన్ను సృష్టించిన దేవుణ్ణి ప్రేమించు, అదే విధముగా దేవుని పోలిక చొప్పున నీవలే జన్మించిన లేదా నిర్మించబడిన మనిషిని ప్రేమించు. ఈ రెండే. అయితే సహజంగా మనలో చాలా మంది చేసేది ఏంటి? దేవునిని పూజిస్తారు. అది పూర్ణ మనసుతో పూజిస్తున్నారు, పూర్ణ హృదయంతో పూజిస్తున్నారు, పూర్ణాత్మతో పూజిస్తున్నారు లేదో తెలియదు. దేవుని దగ్గరకు వచ్చి హోమాలు చేస్తారు, దేవుని దగ్గరకు వచ్చి కానుకలు ఇస్తారు, దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేయడానికి మోకరిస్తారు. అయితే ప్రభువారు చెప్తుంది ఏంటంటే, ఇదొక్కటే పాటించడం వలన ధర్మశాస్త్రాన్ని మీరు పాటించిన వారు అవ్వరు. ఇంకొకటి ఉంది దాని పక్కన, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించాలి. ఈ ప్రేమను మాటల్లో వెల్లడి చేయడం కాదు, నేను ప్రేమిస్తున్నాను ప్రభా నా పొరుగు వాడిని అని చెప్పడం ద్వారా కాదు, క్రియలలో చూపటము ద్వారా నీ ప్రేమను నువ్వు వెల్లడిపరిచిన వాడు అవుతావు. దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని చెప్పడానికి దేవుడు చెప్పిన ఆజ్ఞలను పాటిస్తూ, ఆయన కట్టడలను పాటిస్తూ ఉండి, ఆయన సేవలో నువ్వు ఎంతో కొంత పార్టిసిపేట్ చేయటం ద్వారా, లేదా ఆయన సేవ కొరకు నువ్వు ఏదో కొంత ఇవ్వటం ద్వారా నీవు దేవుని పట్ల ప్రేమను వెల్లడిపరుస్తున్నావు. మంచిది, వెరీ గుడ్. అయితే నీ పొరుగువాని పట్ల నీ ప్రేమను నువ్వు ఎలా వెల్లడిపరుస్తావు? మాటలు చెప్పా, ప్రియాతి ప్రియమైన నా స్నేహితునికి అని చెప్పడం ద్వారానా, నా ప్రియమైన మిత్రమా అని చెప్పడం ద్వారానా, వందనాలు సిస్టర్, వందనాలు బ్రదర్ అని చెప్పడం ద్వారా నీ ప్రేమను వెల్లడిపరుస్తావా? అది ఒక సందర్భం అయితే క్రియలలో చూపటం అతి ప్రాముఖ్యమైన సందర్భం. ఈ క్రియలలో చూపే క్రమమే దేవుడు కోరుకుంటున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఎలా క్రియల్లో చూపించగలవు? ఎలాగంటే, నువ్వు దారిని వెళ్తున్నావు, ఒక రోడ్డు మీద నువ్వు వెళ్తా ఉన్నావు. వెళ్తున్నప్పుడు రోడ్డుకు అడ్డంగా ఒక పెద్ద రాయి ఉంది. అది ఆ రోడ్డు మీద వాహనదారులు తిరగటం వల్ల ఆ రాయిని చూసుకోకుండా గుద్దితే యాక్సిడెంట్ జరిగింది. ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటి? నిజముగా ఆ పొరుగువారిని నువ్వు ప్రేమిస్తే ఆ రాయిని తీసి పక్కన వేయటం ద్వారా నీ పొరుగువాని పట్ల నీ ప్రేమ నువ్వు వెల్లడిపరుస్తున్నావు. ఇది ఒక సందర్భం. అయితే మనలో చాలా మంది ఏం చేస్తారు? నాకెందుకులే, ఎవడో ఒకడు తీయకపోతాడా అని చెప్పేసి దాటి వెళ్ళిపోతాము. స్పీడ్గా వచ్చి ఆ రాయి గుద్దుకొని యాక్సిడెంట్ అయ్యి ప్రమాదంలో పడతారు. ఇప్పుడు నీ పొరుగువాని నువ్వు ప్రేమిస్తున్నావా, నిర్లక్ష్యం చేసావా? దయచేసి గమనించాలి. అంటే ఇది చిన్నగానే ఉంది, సింపుల్గానే ఉంది, కానీ మనం దాటివేసి వెళ్ళిపోతాము. ప్రేమించడం అంటే నీ ముక్కు మొహం తెలిసిన వాడిని ప్రేమించడం మాత్రమే కాదు. వాహనదారుడు ఎవరో నీకు తెలియదు, కానీ ఆ వాహనదారుడు ఆ ప్రమాదంలో పడకుండా ముక్కు మొహం తెలియని వాడికి కూడా నువ్వు సహాయం చేస్తే అది పొరుగువాడిని ప్రేమించడం. నువ్వు ముక్కు మొహం తెలిసిన వాడిని ప్రేమించి వాడికి నువ్వు సహాయం చేయడం తప్పేం కాదు, అదొక పద్ధతి. ఇలా నువ్వు చేయడం ద్వారా నీ పొరుగు వాడిని నువ్వు ప్రేమిస్తున్నావు అని వెల్లడిపరుస్తూ ఉన్నావు. సిమిలర్గా ఎవరైనా ఆకలి కొని ఉంటే వారి దగ్గరికి వెళ్ళి వారికి గుప్పెడన్నం పెట్టడం ద్వారా నీ ప్రేమను వెల్లడిపరుస్తున్నావు. ఎవరైనా వస్త్రహీనులై ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీ వస్త్రాలు కొన్ని ఇవ్వడం ద్వారా నీ ప్రేమను వెల్లడిపరుస్తున్నావు. నీకున్నదంతా ఇవ్వమని ప్రభు ఏం చెప్పట్లా, నీకున్న దాంట్లో కొంత ఇవ్వడం ద్వారా నీ ప్రేమను నువ్వు వెల్లడిపరుస్తున్నావు. ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, అప్పుల సమస్యలు ఉన్న వారికి సరైన సలహాలు, గైడెన్స్ ఇవ్వడం ద్వారా నీ ప్రేమను వెల్లడిపరుస్తున్నావు. ఆర్థిక సమస్యలు చితికిపోతున్నారు కదా, డబ్బులు ఇస్తేనే కదా సహాయం చేసినట్లు. నీకు సాధ్యమైతే కొంత సహాయం చేయి, తప్పులేదు. కానీ ఇలా మార్గంలో వెళ్ళు, నీకు విడుదల పొందుకుంటావు అని చెప్పడం ద్వారా కూడా నువ్వు సహాయం చేసిన వాడు అవుతావు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ పొరుగువానికి నువ్వు ఎలా సహాయం చేయగలవు? చాలా వేస్ ఉన్నాయి. సాధ్యమైనంత వరకు వారికి నీవు హాని చేయకపోవడం ద్వారా కూడా నీ ప్రేమను వెల్లడిపరుస్తావు. ఏదో లేచిన వేళ అలా జరిగి ఉంటుందిలే, అలా తప్పుగా మాట్లాడుకోకూడదు అని ఆ వ్యర్థమైన మాటలు వారి గురించి విష ప్రచారం చేయకుండా, గాసిప్స్ మాట్లాడకుండా దానిని నిరోధించడం ద్వారా కూడా నీ ప్రేమను వెల్లడిపరుస్తావు. Have got my point? ప్రేమను వెల్లడిపరచడానికి చాలా సందర్భాలు ఉన్నాయి. మనం వెల్లడిపరచాలి అంతే. ప్రభు ఏం కోరుకుంటున్నాడంటే నన్ను ప్రేమించు, నీ పొరుగు వాడిని కూడా ప్రేమించు. ఇలా నువ్వు చేయటం ద్వారా ధర్మశాస్త్రమంతటినీ నెరవేర్చిన వాడవవుతావు. రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 2 మరియు 3 వచనాలు రాయబడిన మాటలు ఏంటంటే, తన పొరుగువానికి క్షేమాభివృద్ధి కలుగునట్లు మనలో ప్రతివాడును మేలైన దాని యందు అతనిని సంతోషపరచవలెను. christ కూడా తన్ను తాను సంతోషపరచుకొనలేదు, కానీ నిన్ను నిందించు వారి నిందలు నా మీద పడెను అని రాయబడి ఉన్నట్లు ఆయనకు సంభవించెను. యేసుక్రీస్తు ప్రభువారు కూడా తన కొరకు తాను ప్రాణం పెట్టుకోలేదు. ఆయన ప్రాణం పెట్టింది ఆయన నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు, ఈ లోకం కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. అటువలే మనము కూడా మేలైన దానిని ఇవ్వుట యందు మన పొరుగువానికి వానిని సంతోషపరచాలని ప్రభు చెప్తున్నాడు. ప్రభువు మేలైన తన ప్రాణం, విలువైన తన ప్రాణం ప్రజలకు మేలు కలుగునట్లుగా ఇచ్చాడు. అలాగే మనము కూడా మన పొరుగువానికి క్షేమాభివృద్ధి కలుగునట్లుగా మేలైనది ఇచ్చి అతనిని సంతోషపరచాలి. ఇది వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, కావున మనుషులు మీకు ఏమి చేయవలనని మీరు కోరుదురు? మేలైనదే చేయవలనని మీరు కోరుదురు కదా. అలాగుననే మీరును వారికి చేయండి. అలా చేయుటను బట్టి మీరు మీ పొరుగు వారిని ప్రేమించిన వారవుతారు అని ప్రభువారు చెప్పాడు. ఈరోజు నేను ఒక ఉదాహరణ మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతున్నాను. ఒకరోజు జార్జ్ వాషింగ్టన్ ఆయనకి ఒక అవకాశం దొరికింది. ఏంటంటే, నీ పొరుగు వారిని ప్రేమించు అనే అంశం మీద ప్రసంగం చేయవాలని ఆయనకు ఒక పిలుపు వచ్చింది. ఆయన బయలుదేరాడు. కొందరు స్నేహితులతో కలిసి ఆయన గుర్రం మీద ఒక పొలం దాటుతూ ఉన్నాడు. కరెక్ట్గా చివరి గుర్రం దాటే సమయంలో వారు దాటడానికి పేర్చిన గోడ రాళ్ళు జారిపడి అక్కడ ఒక పెద్ద అగాధం ఏర్పడింది. కనుక ఆగి దాన్ని సరిచేసి వెళ్దామని జార్జ్ వాషింగ్టన్ గారు సలహా ఇచ్చాడు. తక్కిన మిత్రులు అన్నారు, చా ఏముందిలే, ఏం కాదులే, పోదాం పదా అని చెప్పేసి భుజాలు ఎగరేశారంట. మారు మాట్లాడకుండా వారితో కూడా ఆయన వెళ్ళిపోయాడు. ఇక ఆ బృందం విడిపోయి అందరూ ఇంటికి వెళుతుండగా వారిలో ఒక అతను వాషింగ్టన్ గారు రైతు పొలంలో పడిపోయిన ఆ రాళ్లను జాగ్రత్తగా పేర్చడం చూశాడు. ఎందుకంటే ఆ దారిలో ఇంకా చాలామంది వెళ్తూ ఉంటారు. అక్కడ రాళ్ళు పడిపోవడం ద్వారా ఎవరైనా చూడకుండా ఆ గోతిలో పడితే ప్రమాదం కదా. అందుకోసం ఆయన ఏం చేశాడంటే, వారందరూ వెళ్ళిపోయిన తర్వాత ఈయన మెల్లగా వెళ్ళిపోయి ఆ రాళ్ళన్నింటినీ చక్కగా పేరుస్తా ఉన్నాడు. ఆ గ్రూపులో ఉన్న ఒక అతను ఇది చూశాడు. చూసి ఆయన దగ్గరకు వచ్చి, ఓ అధ్యక్ష, మీరు చాలా పెద్దవారు, ఈ చిన్న పని కోసం మీరెందుకు ఆగారు అని అడిగాడు. ఇప్పుడు వాషింగ్టన్ గారు ఏమని బదులిచ్చారంటే, లేదయ్యా, ఈ పనికి నేను సరైన వాణ్ణి, ఇలాంటి పనులు చేయడం కోసమే దేవుడు నన్ను నియమించాడు. ఈ పని కోసం నేను సరిగ్గా సైజులో సరిపోతాను, కాబట్టి నన్ను నా పని చేయనివ్వండి అని అన్నాడట. వాషింగ్టన్ గారు తన ప్రసంగాన్ని అందరికీ అర్థమయ్యే భాషలో తెలియజేస్తా ఉన్నాడు. ఒకవేళ వాషింగ్టన్ గారు ప్రమాదంలో పడిన వ్యక్తులకు ఇదే సువార్తను చెబితే, నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు అని చెప్తే వాడంటాడు, నువ్వు వచ్చిన దారిలో అక్కడ దారి మధ్యలో గోడ పడిపోయింది కదా, పేర్చబడిన గోడ, దాన్ని నువ్వు సరిచేయకుండా వచ్చడం వల్ల మేము కూడా నీ ప్రసంగం వినటానికి వచ్చే మార్గంలో ఆ గోతిలో పడిపోయి ప్రమాదానికి గురయ్యామే, నీవెలా ప్రేమించావు? నువ్వు ప్రేమించకుండా మమ్మల్ని ప్రేమించమని చెప్పడానికి నీవెలాగ అర్హుడు అవుతావు అని ప్రశ్నిస్తారు కదా. కాబట్టి ఆయన ఏం చేశాడంటే, తన ప్రసంగం కంటే కూడా తన ప్రవర్తన, తన చేయవలసిన క్రియ చాలా ముఖ్యమైందని గుర్తించి ఆయన మొదటిగా ఆ గోడను సరిచేశాడు. ఆ రాళ్లను మళ్ళీ యథావిధిగా పేర్చి తన ప్రసంగాన్ని చెప్పడానికి వెళ్ళాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం నువ్వు ప్రేమించు ప్రేమించు అని చెప్పడం కంటే కూడా నీ ప్రేమను మొదటిగా వెల్లడిపరచు. ఎలాగా? వారు ప్రమాదంలో పడిపోకముందే నువ్వేం చేయాలి? అడ్డుగా ఉన్న అవరోధాలను తొలగించు. నీ ముక్కు మొహం తెలియనివాడికి నువ్వు సహాయం చేయడం ద్వారా నీవు వారిని ప్రేమించావు అని ప్రభువుకు తెలియజేస్తున్నావు. పొరుగు వారిని ప్రేమించే విధానం ఏంటి? మాటలు మాత్రమే కాదు, క్రియలు చాలా ముఖ్యమైనవి అని ప్రభువారు మనకి ఇలా చెప్తూ ఉన్నారు. పొరుగు వారిని ప్రేమించడం అంటే మనం మాటల్లో తెలియజేయడం మాత్రమే కాదు, దానిని క్రియల్లో చూపాలి అని ప్రభువారు మనకు చెప్తా ఉన్నారు. జార్జ్ వాషింగ్టన్ గారు ఆ గోడను కనుక సరిచేయకుండా అలాగే వెళ్ళిపోయి సరాసరిగా ఆడ ప్రసంగం చేస్తే ఆ బాటసారులందరూ, ఆ దారిని వెళ్ళి ప్రమాదంలో పడిన వారందరూ కూడా ఆ ప్రసంగం వింటే జార్జ్ వాషింగ్టన్ గారిని ఏమంటారు? ముందు నువ్వు పాటించు, తర్వాత మాకు వివరించు అని అంటారు కదా. అందుకే ఆయన ఏం చేశాడు? మొదటిగా పాటించి తర్వాత వివరించాడు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, మనం కూడా మన జీవితంలో మన పొరుగు వారిని ప్రేమించాలి.
ఇది ధర్మశాస్త్రమంతా దేవుడు బోధించిన సత్యం. అంత మాత్రమే కాదు, ఆ ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి, ఆ ప్రేమను వెల్లడిపరచడానికి ఆయన ప్రియకుమారుడు అద్వితీయ దేవుణ్ణి, ఆయన కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించి, ఎస్, ఈ ధర్మశాస్త్రం అంతటి నెరవేర్చడానికి నా కుమారుని పంపాను. ఏంటి అది? ప్రేమ. ఆ ప్రేమను వెల్లడి చేయటం కోసం ఆయన ప్రియకుమారుని పంపి తన కోసం తాను కాకుండా తన పొరుగువారి కొరకు ప్రాణం పెట్టడానికి యేసుక్రీస్తు ప్రభువారిని పంపాడు. ఆయన తన ప్రాణం పెట్టి మనల్ని రక్షించాడు. ఆ ప్రేమనే ఈరోజు మీరు కూడా వెల్లడి చేయండి అని చెప్పాడు. కాబట్టి ప్రేమైన సహోదరి సహోదరుడా, మనం కూడా ఆ ప్రేమను వెల్లడిపరిచే వారంగా ఉండాలి. పొరుగు వారిని ప్రేమించాలి. సాధ్యమైనంత వరకు ఇతరులకు హాని చేయకుండా ఉండాలి. రెండవది, వారికి క్షేమాభివృద్ధి కలుగునట్లుగా మేలైనది వారికి మనం ఇవ్వాలి. అది మాటల్లో కంటే కూడా క్రియల్లో ఉంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. మాటల ద్వారా కొందరిని ఆదరించడం ద్వారా వారిని బలపరచవచ్చు. రెండవది, వారికి హాని చేయకుండా ఉండడం ద్వారా మనం వారిని ప్రేమించవచ్చు. మూడవది, వారికి క్షేమాభివృద్ధి కలుగునట్లు మేలైనది చేయటం ద్వారా వారిని మనం ప్రేమించవచ్చు. నేను కూడా నా ప్రభువారి వలె నా పొరుగు వారిని ప్రేమించాలి. నా చేతిలో ఉన్న ఈ పరిశుద్ధ గ్రంథం ఇదిగో ధర్మశాస్త్రాన్ని నెరవేర్చిన యేసయ్య గురించి చెప్తుంది. నేను కూడా ధర్మశాస్త్రాన్ని, ప్రభు ఆజ్ఞలను నేను నెరవేర్చిన వాడి వలె ఉండాలి. నా ప్రేమను వెల్లడి చేయాలి. నా ప్రభువుని పూర్ణ మనసుతో, పూర్ణాత్మతో, పూర్ణ బలముతో సేవించడం మాత్రమే కాదు, వలె నా పొరుగువారిని ప్రేమించడం ద్వారా ఆయన ఆజ్ఞలను, కట్టడలను, విధులను నేను నిర్వర్తించిన వాడును అవుతాను. కాబట్టి ఆ ప్రేమతో నన్ను నింపు ప్రభువా అంటున్న వారు మీ కుడిహస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, ఈరోజు సూటిగా స్పష్టముగా నాతో మాతో మాట్లాడావు. పరిశుద్ధుడా, జార్జ్ వాషింగ్టన్ గారు ఆయన ఒక దేశానికి అధ్యక్షుడైనప్పటికీ కూడా తానుకు పిలుపు వచ్చినప్పుడు ప్రసంగించడం కోసం తాను ప్రభు నిర్లక్ష్యంగా ఉండక మొదటిగా పాటించి తర్వాత వివరించాడు. తద్వారా ప్రజలందరూ కూడా ఆ వాక్యానికి మంత్రముగ్ధులయ్యారు, ఆ వాక్యానికి లోబడ్డారు. మేము కూడా ప్రభువా, ఇదిగో అది చెయ్యి ఇది చెయ్యి అని చెప్పుట కంటే మేమే చేసి చూపించడము ద్వారా మమ్మల్ని అనేక మంది అనుసరిస్తారు. ప్రభువా, నీవు కూడా నీవు చెప్పావు, అదే విధంగా చేశావు. తద్వారా ఈ లోకానికి రక్షణ వచ్చింది. మేము కూడా ప్రభువా నీ మార్గంలో నడుస్తూ క్రియల్లో చూపించే వారముగా ఉండాలి. అంత మాత్రమే కాదు, అనేక మందికి ఆకర్షించే వారముగా ఉండాలి. ఈరోజు నాయన నీ ప్రేమ తత్వాన్ని, నీ ప్రేమ మూర్తిత్వాన్ని నాలో మాలో నింపండి. మేము ఒక ప్రక్క నిన్ను పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో సేవిస్తూ, మరో ప్రక్క అదే ప్రేమను మా పొరుగు వారి పట్ల చూపించే వారముగా ఉండునట్లుగా కృప దయచేయండి. తద్వారా నీ ఆజ్ఞలన్నింటినీ పాటించే వారముగా ఉండునట్లుగా పరిశుద్ధుడా నాయన జీవగ్రంథంలో మా పేర్లన్నీ రాయబడినట్లుగా కృప దయచేయండి. మా బిడ్డలందరూ చేతులెత్తి ఉండగా నీ ప్రేమతో నింపమని వేడుకొని ప్రార్థిస్తున్నాం. ఒక ప్రక్క వారి కుటుంబాలను ప్రేమిస్తూ, మరో ప్రక్క తమ పొరుగు వారిని కూడా ఏ మతంలో ఉన్నా, ఏ కులంలో ఉన్నా, ఏ వర్గంలో ఉన్నా, ఏ దేశానికి సంబంధించిన వారైనా, ఏ ప్రాంతానికి సంబంధించిన వారైనా వారందరూ నాయన మా పొరుగువారు, మాతో ఉన్నవారు, వారిని ప్రేమించే వారముగా మేము ఉండాలి. అటువంటి ప్రేమతో నన్ను మమ్మల్ని నింపమని వేడుకొని ప్రార్థిస్తున్నాము. రక్షణ మారు మనసు లేని వారికి రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుటకు సహాయము దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.